Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈ రోజు వీడియోలో మనము general awareness, general knowledge cum general science వీటన్నింటికి సంబంధించి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఎగ్జామ్లో ఏ విధంగా అయితే బిట్స్ వస్తున్నాయి అవన్నీ ఒకసారి మనం చూసుకుందాము. ఇందులో గన్ షాట్ బిట్స్ ఉంటాయి అండ్ అలాగే మీకు అప్లికేషన్ ఓరియంటెడ్ కూడా ఉంటాయి. సో అన్ని రకాలు మీరు గన్ షాట్ బిట్స్ నేర్చుకుంటేనే కదండి అప్లికేషన్ బిట్స్ అయినా చేయగలుగుతారు. సో అన్ని కూడా నేర్చుకోండి. అండ్ మీకు ఒక్క చిన్న విషయం చెప్పనా, ఎన్ని ఎక్కువ క్వశ్చన్స్ మనం నేర్చుకుంటామో మనం చదివిన దానికంటే అన్ని క్వశ్చన్స్ మనకి ఎక్కువగా గుర్తుండే అవకాశం అయితే ఉంటుంది. అండ్ మనం చదివి రాసే కంటే ఇలా వినడం ద్వారా మీకు చాలా తక్కువ టైంలో ఎక్కువ నాలెడ్జ్ అయితే మీరు గెయిన్ చేయగలుగుతారనే ఉద్దేశంతో ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది. సో మన ఛానల్లో ఇదే విధంగా అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. ఎడ్యుకేషన్ ఛానల్కి ప్లీజ్ మీ అందరి సపోర్ట్ నాకైతే ఇవ్వండి. ఇంకా ఎక్కువ వీడియోస్ చేస్తూనే ఉంటాను ఇదే విధంగా. అండ్ అలాగే వీడియోస్ని లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, మరి ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దాం. సో సెవెంటీ సిక్స్త్ క్వశ్చన్, ఈ క్రింది ఏ విటమిన్ లోపం వల్ల మానసిక రుగ్మత గల శిశువు జన్మిస్తుంది? Option one K, two D, three B nine, four B twelve. So ఒక త్రీ సెకండ్స్ టైం ఇస్తాను, ప్లీజ్ ఆన్సర్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి, ఓకేనా? ఎందుకంటే మీకు గుర్తుంటుంది నేను చెప్పేటప్పుడు. సో ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer, B nine. ఈ యొక్క బి నైన్ లోపం వల్ల, ఈ బి నైన్ అనే విటమిన్ లోపం వల్ల మానసిక రుగ్మత గల శిశువు అయితే జన్మించడం జరుగుతుంది. బి నైన్ విటమిన్ లోపం వల్ల మానసిక రుగ్మత గల శిశువు అయితే జన్మించడం జరుగుతుంది. విటమిన్ అంటే ఏంటి? ఈ బి నైన్ విటమిన్ నే ఫోలేట్ లేదా ఫోలిక్ ఆమ్లం, ఫోలిక్ యాసిడ్ అంటారు కదా. సో ఫోలిక్ యాసిడ్ లేదా ఫోలిక్ ఆమ్లం లేదా ఫోలేట్ అని కూడా అంటారు. ఇది ఫోలేట్ అనేది ఆహారంలో లభించే విటమిన్ యొక్క సహజ రూపం అండి. అయితే ఈ ఫోలిక్ యాసిడ్ అనేది తరచుగా మరియు బలవర్ధమైన ఆహారాలకు జోడించబడే సింథటిక్ వర్షన్ ఈ బి నైన్ అనేది, ఓకేనా? సో ఈ బి నైన్ లోపం వల్ల అంటే ఫోలేట్ లేదా ఫోలిక్ ఆమ్లం అనే విటమిన్ లోపం వల్ల ఈ యొక్క మానసిక రుగ్మత గల శిశువు అయితే జన్మించడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది ఏ మూలకం లోపం ఉన్న నేలల్లో కీటకాహార మొక్కలు పెరుగుతాయి? First one phosphorus, second one potassium, third one nitrogen, fourth one magnesium. So answer third one is the right answer, nitrogen. ఈ యొక్క నైట్రోజన్ లోపం వల్ల, ఈ నైట్రోజన్ అనే మూలకం లోపం వల్ల నేలలో కీటకాహార మొక్కలు అయితే పెరగడం జరుగుతుంది. Next question seventy eighth question అమ్మా, ఒకసారి చూసుకోండి. క్రింది వాటిలో వేటిని చీల్చి దంతాలు కూరపళ్ళు అని అంటారు? ఫస్ట్ వన్ అగ్రచర్వణకాలు, సెకండ్ వన్ రదనికలు, థర్డ్ వన్ కుంతకాలు, ఫోర్త్ వన్ చర్వణకాలు. Second one is the right answer, రదనికలు. ఈ యొక్క రదనికలు అనే వాటినే చీల్చుదంతాలు లేదా కూర పండ్లు అంటారు. చీల్చుదంతాలు లేదా కూర పండ్లు అని రదనికలను అంటారు. Next question seventy ninth question, ఆహారం అవసరం లేనప్పుడు ఉత్పత్తి అయ్యే హార్మోన్ ఏది? First one secretin, second one leptin, third one ghrelin, fourth one cholecystokinin.
Second one is the right answer leptin. ఆహారం అవసరం లేనప్పుడు ఉత్పత్తి అయ్యే హార్మోన్ ఏంటండి? Leptin. Okay, so next question, క్రింది ఏ ధమని కుడి జఠరిక వద్ద ఏర్పడి ఊపిరితిత్తులకు చెడు రక్తాన్ని సరఫరా చేయును? ఫస్ట్ వన్ మహాధమని, సెకండ్ వన్ హృదయ ధమని, థర్డ్ వన్ పుపుస ధమని, ఫోర్త్ వన్ వన్ టూ మరియు three. Third one is the right answer పుపుస ధమని. ఈ యొక్క పుపుస ధమని కుడి జఠరిక వద్ద ఏర్పడి ఊపిరితిత్తులకు చెడు రక్తాన్ని సరఫరా చేస్తుంది. ఎక్కడ ఏర్పడుతుంది? కుడి జఠరిక వద్ద. ఊపిరితిత్తులకు చెడు ఏ రక్తాన్ని సరఫరా చేస్తుంది? చెడు రక్తాన్ని. ఏది? పుపుస ధమని. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, హృదయ కండరాల నుంచి మలిన రక్తాన్ని గ్రహించే సిరలు ఏవి? ఫస్ట్ వన్ కరోనరీ లేదా హృదయ సిర, సెకండ్ వన్ పుపుస సిర, థర్డ్ వన్ అధో లేదా పర మహాసిర, ఫోర్త్ వన్ పూర్ధ్వ లేదా ఊర్ధ్వ మహాసిర. First one is the right answer coronary లేదా హృదయ సిర. హృదయ కండరాల నుంచి మలిన రక్తాన్ని గ్రహించే సిరలనే కరోనరీ లేదా హృదయ సిరలు అంటారు. Okay, so next one eighty second question, గుడిగంటను మోగించినప్పుడు వచ్చే తరంగాలు. ఫస్ట్ వన్ తిర్యక్ తరంగాలు, సెకండ్ వన్ అనుదైర్ఘ్య తరంగాలు, థర్డ్ వన్ తిరోగామి తరంగాలు, ఫోర్త్ వన్ స్థిర తరంగాలు. Second one is the right answer అనుదైర్ఘ్య తరంగాలు. గుడిగంటను మ్రోగించినప్పుడు వచ్చే తరంగాలు ఏంటమ్మా? అనుదైర్ఘ్య తరంగాలు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, సినిమా హాళ్ల గోడలు పైకప్పు రంపపు పొట్టుతో కప్పడానికి కారణం? ఫస్ట్ వన్ ప్రతి నాదంను తగ్గించడానికి, సెకండ్ వన్ అధిక పౌనపుణ్యం గల ధ్వనిని శోషించడం, థర్డ్ వన్ అనువాద నివారణ, ఫోర్త్ వన్ హాల్ కు మరింత సౌందర్యం ఇవ్వడం కోసం. First one is the right answer cinema హాళ్ల గోడలు పైకప్పు రంపపు పొట్టుతో కప్పడానికి గల కారణం ప్రతినాదాన్ని తగ్గించడానికి. ప్రతినాదాన్ని తగ్గించడానికి సినిమా హాళ్ల గోడలు పైకప్పు రంపపు పొట్టుతో కప్పుతారు. నెక్స్ట్ క్వశ్చన్, వేసవి కాలంలో తారు రోడ్డుపై నీరు ఉన్నట్లు కనిపించడానికి గల కారణం? ఫస్ట్ వన్ కాంతి విశ్లేషణ, సెకండ్ వన్ సంపూర్ణాంతర పరావర్తనం, థర్డ్ వన్ కాంతి పరిక్షేపణం, ఫోర్త్ వన్ కాంతి వ్యతికరణం. Second one is the right answer సంపూర్ణాంతర పరావర్తనం. వేసవికాలంలో తారు రోడ్డుపై నీరున్నట్లు కనిపించడానికి గల కారణం సంపూర్ణాంతర పరావర్తనం అండి. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి, చాలా సార్లు అడుగుతున్నారు ఈ క్వశ్చన్. నెక్స్ట్ క్వశ్చన్, సముద్రపు నీరు నీలి రంగులో కనిపించడానికి గల కారణం? ఫస్ట్ వన్ కాంతి వ్యతికరణం, సెకండ్ వన్ కాంతి విశ్లేషణం, థర్డ్ వన్ కాంతి పరిక్షేపణం, ఫోర్త్ వన్ వివర్తనము. Third one is the right answer కాంతి పరిక్షేపణం. సముద్రపు నీరు నీలి రంగులో కనిపించడానికి గల కారణం కాంతి పరిక్షేపణం. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, దూరము పెరుగుతున్న కొద్దీ కాంతి తీవ్రత. ఫస్ట్ వన్ తగ్గును, సెకండ్ వన్ పెరుగును, థర్డ్ వన్ స్థిరంగా ఉండును, ఫోర్త్ వన్ తగ్గుతూ పెరుగును.
First one is the right answer తగ్గును. దూరం పెరుగుతున్న కొద్దీ కాంతి తీవ్రత తగ్గును అండి. ఓకేనా? దూరం పెరుగుతున్న కొద్దీ కాంతి తీవ్రత తగ్గుతుంది. నెక్స్ట్ ఫ్యూజ్ వైర్ను వేటితో నిర్మిస్తారు? First one zinc lead, second one lead tin, third one bismuth zinc, fourth one copper bismuth. Second one is the right answer lead and tin. Fuse wire ను దేంతో నిర్మిస్తారు? లెడ్ అలాగే టిన్. నెక్స్ట్ క్వశ్చన్, మజ్జిగ చిలికినప్పుడు వెన్న వేరుపడ్డానికి గల కారణం? ఫస్ట్ వన్ గురుత్వ బలం, సెకండ్ వన్ అయస్కాంత బలం, థర్డ్ వన్ ఘర్షణ బలం, ఫోర్త్ వన్ అపకేంద్ర బలం. Fourth one is the right answer అపకేంద్ర బలం. మజ్జిగ చిలికినప్పుడు వెన్న వేరుపడ్డానికి గల కారణం అపకేంద్ర బలం అండి. నెక్స్ట్ క్వశ్చన్, కిరణజన్య సంయోగ క్రియ మరియు శ్వాసక్రియ రెండింటిలోనూ పాల్గొనే ఎంజైమ్లు? First one aldolase, second one triose phosphate isomerase, third one malic dehydrogenase, fourth one పైవన్నీ. Fourth one is the right answer కిరణజన్య సంయోగ క్రియ మరియు శ్వాసక్రియ రెండింటిలోనూ కూడా పాల్గొనే ఎంజైమ్లు, పాల్గొనే ఎంజైమ్లు ఏర్పడేవి కాదండి. కిరణజన్య సంయోగ క్రియ మరియు శ్వాసక్రియ రెండింటిలో కూడా పాల్గొనే ఎంజైమ్లు aldolase, triose phosphate isomerase, malic dehydrogenase. Aldolase, triose phosphate isomerase, malic dehydrogenase. ఓకేనా? ఈ మూడు కూడా మనకి కిరణజన్య సంయోగ క్రియ మరియు శ్వాసక్రియ రెండింటిలో కూడా పాల్గొనేటువంటి ఎంజైమ్లు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, నిద్ర మాత్రల తయారీలో వాడేది? First one sodium chloride, second one sodium bicarbonate, third one mercury chloride, fourth one potassium nitrate. Third one is the right answer mercury chloride. నిద్ర మాత్రల తయారీలో వాడేది చూసుకోండి mercuric chloride, mercuric chloride. Next, ఏ వాయువును గనుల యందు కార్మికుల క్యాప్ ల్యాంప్ల యందు ఉపయోగిస్తారు? First one krypton, second one xenon, third one radon, fourth one helium. Second one is the right answer xenon. ఈ జెనాన్ వాయువును గనుల యందు కార్మికుల క్యాప్ ల్యాంప్ల యందు వాడతారు. ఓకేనా? ఈ యొక్క గనుల యందు కార్మికుల క్యాప్ ల్యాంప్ల యందు జెనాన్ వాయువును వాడతారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆభరణము మరియు ఫోటో ఫ్రేమ్ల తయారీలో ఉపయోగించే మిశ్రమ లోహం ఏది? First one German silver, second one aluminium bronze, third one కంచు, fourth one gun metal. Second one is the right answer aluminium bronze. ఆభరణములు మరియు ఫోటో ఫ్రేమ్ల తయారీలో ఉపయోగించే మిశ్రమ లోహం వచ్చేసరికి అల్యూమినియం బ్రాంజ్ అండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, వంట పాత్రలు గొట్టపు ఆ, ఆ, వంట పాత్రలు గొట్టపుల ద్వారాల తయారీలో వాడేటువంటి గాజు ఏది? ఫస్ట్ వన్ క్వార్ట్జ్ గాజు, సెకండ్ వన్ గట్టి గాజు, థర్డ్ వన్ బోరోసిలికేట్ గాజు, ఫోర్త్ వన్ పై పెరెక్స్ గాజు, పైరెక్స్ గాజు లేదా పెరెక్స్ గాజు. So answer third one is the right answer, borosilicate. వంట పాత్రలు గొట్టపు ద్వారాల తయారీలో వాడే గాజు బోరోసిలికేట్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, సాధారణ గాజు తయారీలో ముడి పదార్థాలుగా ఏ ఏ రసాయనాలను వాడతారు? First one soda ash, second one సున్నపురాయి, third one శుద్ధ సిలికా, ఫోర్త్ వన్ వన్ టూ మరియు three. Fourth one is the right answer, one two మరియు త్రీ. సాధారణ గాజు తయారీలో ముడి పదార్థాలుగా ఒకటి, రెండు మరియు మూడు ఈ సోడా యాష్ను, సున్నపురాయిని, శుద్ధ సిలికాని మూడింటిని కూడా వాడతారు. నెక్స్ట్ క్వశ్చన్, పచ్చమాణిక్యం రూబీ, పుష్కరాగం పుష్యరాగం సఫైర్ లాంటి రత్నాలు వేటి సమ్మేళనాలు? First one aluminium, second one రాగి, థర్డ్ వన్ ఇనుము, fourth one cobalt. First one is the right answer, aluminium. పచ్చమాణిక్యం ruby, పుష్యరాగం sapphire లాంటి రత్నాలు వేటి సమ్మేళనాలు అంటే అల్యూమినియం యొక్క సమ్మేళనాలు. Next question, Sahu Institute of Nuclear Physics గల ప్రదేశం ఏది? First one Mumbai, second one Bhubaneswar, third one Kolkata, fourth one Hyderabad. Third one is the right answer, Kolkata. Sahu Institute of Nuclear Physics గల ప్రదేశం కోల్కతా. నెక్స్ట్ క్వశ్చన్, మొదటిసారి అణు పరీక్షలను పర్యవేక్షించిన శాస్త్రవేత్తలు? First one doctor Sethna, second one doctor Raja Ramanna, third one doctor A P J Abdul Kalam, fourth one ఒకటి మరియు రెండు. Fourth one is the right answer, ఒకటి మరియు రెండు. మొదటిసారి అణు పరీక్షలను పర్యవేక్షించు శాస్త్రవేత్తలు సేత్నా, డాక్టర్ సేత్నా మరియు డాక్టర్ రాజారామన్న. ఓకేనా? డాక్టర్ సేత్నా మరియు doctor Raja Ramanna. Next ninety eighth question, భారతదేశంలో ఇన్షాట్ ఉపగ్రహ వ్యవస్థను పర్యవేక్షిస్తున్న సంస్థ ఏది? First one Department of Telecommunications, second one Department of Space, third one ఒకటి మరియు రెండు, fourth one Department of Science. Third one is right answer, ఒకటి మరియు రెండు. భారతదేశంలో ఇన్సాట్ ఉపగ్రహ వ్యవస్థను పర్యవేక్షిస్తున్న సంస్థ ఏది అంటే Department of Telecommunications and Department of Space. Department of Telecommunications and Department of Space. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, పదిహేను వందల కిలోమీటర్ల నుండి రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణించే క్షిపణులు. ఫస్ట్ వన్ ఖండాంతర క్షిపణులు, సెకండ్ వన్ మధ్యంతర క్షిపణులు, ఆ మధ్యంతర శ్రేణి క్షిపణులు, థర్డ్ వన్ హ్రస్వ శ్రేణి క్షిపణులు, ఫోర్త్ వన్ ఉన్నత శ్రేణి క్షిపణులు.
Second one is right answer. మధ్యంతర శ్రేణి క్షిపణులు పదిహేను వందల కిలోమీటర్ల నుండి రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణించే క్షిపణులు ఏవి? మధ్యంతర శ్రేణి క్షిపణులు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, బ్రహ్మోస్ క్షిపణికి సంబంధించి సరైన సమాధానాలు గుర్తించండి. ఫస్ట్ వన్, ఇది సూపర్ క్రూయిజ్ శ్రేణి క్షిపణి. సెకండ్ వన్, దీనిని భారత రష్యాలు సంయుక్తంగా అభివృద్ధి చేశాయి. థర్డ్ వన్, దీనిలో రామ్జెట్ రాకెట్ ఇంజిన్ ఉపయోగిస్తారు. ఫోర్త్ వన్ పైవన్నీ. Fourth one is the right answer. ఈ బ్రహ్మోస్ క్షిపణి సూపర్ క్రూయిజ్ శ్రేణి క్షిపణి అండి. బ్రహ్మోస్ క్షిపణి ఏంటి? సూపర్ క్రూయిజ్ శ్రేణి క్షిపణి. నెక్స్ట్, ఈ బ్రహ్మోస్ క్షిపణిని భారత్ రష్యాలు సంయుక్తంగా అభివృద్ధి చేశాయి. ఈ యొక్క బ్రహ్మోస్ క్షిపణిని భారత్ రష్యాలు సంయుక్తంగా అభివృద్ధి చేశాయి. అలాగే ఈ యొక్క బ్రహ్మోస్ క్షిపణిలో రామ్జెట్ రాకెట్ ఇంజిన్ ఉపయోగిస్తారు. ఏ ఇంజిన్ ఉపయోగిస్తారు? రామ్జెట్ రాకెట్ ఇంజిన్ ను ఉపయోగించడం అయితే జరుగుతుంది. ఓకేనా? So next.